నమస్తే, welcome to iDream media. ఈరోజు మనతో ఉన్నారు జ్యోతిష, వాస్తు, సంఖ్య అలాగే నవరత్న నిపుణురాలు తనుష్క అమ్మ. సో చాలామందికి ఏంటంటే లైఫ్లో అంటే మానసిక ప్రశాంతత ఉండదు, చాలా తీవ్రమైన బాధలు అనమాట. ఇంట్లో ప్రశాంతంగా ఉండదు, ఎక్కడికి వెళ్ళినా మనశ్శాంతి ఉండదు. అంటే ఇంకా అవి సొల్యూషన్ లేని ప్రాబ్లమ్స్ లాగా అనిపిస్తూ ఉంటాయన్నమాట. అసలు లైఫ్లో ఒక దగ్గర స్టక్ అయిపోయాము, ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి వెళ్ళలేకపోతున్నాము అని చెప్పి. ఇది నమ్మే వాళ్ళకి మాత్రమే కొన్ని కొన్ని ప్రయోగాలు చేశారు అంటూ ఉంటారు కదా. చేతబడులు కానివ్వండి, అంటే మనం ఇప్పుడు ఎవరు నమ్మట్లేదు కానీ ఇప్పటికీ కూడా ఉన్నాయట అవి ఎగ్జిస్టెన్స్లో. సో ఇలాంటి దుష్ప్రభావాల చేత పీడించబడుతున్న వాళ్ళు అనుకోండి, లేకపోతే చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. మరి దాని నుంచి బయటికి రావడం ఎలా, దైవ మార్గంలో మనం ఎలా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
సో నమ్మే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో, నేను మళ్ళీ చెప్తున్నాను.
<chuckles>
ఇప్పుడు చెడు ప్రయోగాలు చేశారు అని అంటుంటారు. ఏదైనా దిష్టి తీసినవి దాటడం కానివ్వండి, తెలియకుండా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. వాటి వల్ల ఏదైనా ప్రభావితం అయితే మన లైఫ్ దాని నుంచి బయటపడడం ఎలాగా, ఏ దేవుడికి సంబంధించిన పూజలు కానీ లేకపోతే ఎవరి దైవ బలం మనకు అవసరం అవుతుంది?
అంటే ఇప్పుడు చాలా మందిలో ఏందంటే <clears throat> ఎక్కువ అసలు ఈ నెగెటివ్ ఎఫెక్ట్ వల్ల బాధపడే వాళ్ళు మనం చూసే ఉంటాం. నిద్ర ఉండదు, ఆరోగ్యం బాగుండదు, రోజు ఇంట్లో ఏదో ఒక సమస్యలు, గొడవలు.
మళ్ళీ ఇంట్లో చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కానీ మనశ్శాంతి ఉండదు, ఏదో ఒక గొడవలు అవుతూ ఉంటాయి.
హ్మ్. అవును. నిజమే అయితే. తర్వాత ఏమైతుందంటే వీళ్ళు ఇంత కష్టపడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి అసలు అర్థం కాదు. ఇంత సమస్యలు అట్లని. అయితే ఏ పూజ చేసినా కూడా వాళ్ళకి ఫలితం ఉండదు. ఎందుకంటే ఆ నెగెటివ్ అనేది రిమూవ్ చేసేంత వరకు కూడా వాళ్ళకి అసలు మామూలు పూజలు వాళ్ళకి పనికిరాదు. అయితే పవర్‌ఫుల్‌గా మనం చేపిచ్చే రెమెడీ అనేది ఉంటుంది. అది కాకుండా కొన్ని మందులకి ఏందంటే మన అమావాస్య పౌర్ణమిలో కూడా స్పెషల్ పూజలు ఇలాంటివి చేపిస్తాము. అసలు ఆ నెగెటివ్ ఎఫెక్ట్ నుంచి చాలా బయటపడిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళ ఫీడ్‌బ్యాక్ చెప్పడం కూడా జరిగింది. కానీ ఎందుకంటే ఇవన్నీ సమస్యలు ఉన్న వాళ్ళే నమ్ముతారు. అసలు ఆ దాంట్లోంచి బయటపడిన తర్వాత వాళ్ళకి ఎంత రిలీఫ్ అయిందని వాళ్ళే చెప్తారు చూడండి.
అవును. అవును.
సో వాళ్ళు నమ్ముతారు. సరే అలానే మేము అసలు పూజలు చేసుకుంటాము పర్వాలేదు అనేవాళ్ళు జాతక చక్రం కంపల్సరీ ఉండాలి. వాళ్ళకి చేపిస్తాము. కొన్ని మందులకు లేదండి మేము ఏదైనా ప్రత్యేకంగా ఏదైనా టెంపుల్ వెళ్ళవచ్చమా అంటే వెళ్ళవచ్చు. ఇప్పుడు తమిళనాడులో ఒక టెంపుల్ ఉంది. అది కూడా ఏందంటే చెన్నైకి దగ్గర. బట్ అయితే వచ్చి సింగ పెరుమాళ్ కోవిల్ అంటారు. అంటే సింగం అంటే నరసింహస్వామి. ఆయన పేరే ఆ ఊరికి వచ్చింది.
ఓహ్!
యాక్చువల్లీ జాబాలి మహర్షి గురించి తను అక్కడ వచ్చాడనమాట స్వామివారు. ఎందుకంటే జాబాలి మహర్షి అసలు మనకు రామాయణ కాలంలో వాల్మీకి రామాయణంలో కూడా ఉంటాడాయన. అయితే ఆయన నమ్మడు. అసలు ఏంది మామూలుగా దేవుడు శక్తుల గురించి ఏమి నమ్మడు. అయితే ఎక్కువ మందిలో ఏందంటే ఎక్కువ మరి ఏదైనా టెంపుల్ ఉందా అంటే స్పెషల్‌గా చూడాలంటే మనకు వచ్చి ఇక్కడ తమిళనాడులో ఒక టెంపుల్ ఉంటుంది. ఆయన పేరు వచ్చి ఏందంటే సింగ పెరుమాళ్ కోవిల్ అని చెప్తారు. ఆయన స్వామివారి పేరే ఆ ఊరికి వచ్చింది. యాక్చువల్లీ ఇది వచ్చి ఎట్లనంటే స్వామివారిని పాడలాద్రి నరసింహస్వామిని కూడా చెప్తారు. సో దానికి కూడా ఒక కథ ఉంది. కానీ ఏంటంటే ఇది ఎవరి గురించి ఆయన అక్కడ వచ్చారు అంటే జాబాలి మహర్షి గురించి వచ్చారు. అంటే మనకు వచ్చి రామాయణంలో కూడా జాబాలి మహర్షి అసలు అంత తొందరగా ఏ విషయంని నమ్మరు. ఒక సైంటిస్ట్ లాగానే తను కూడా అప్పట్లో ఏ విషయమైనా అసలు అది అన్ని ఊర్జితంగా అయిన తర్వాతనే నమ్ముతారు. అసలు దేవుళ్ళు ఉన్నారా అనేటప్పుడు ఆయన కూడా అట్లాంటి కొన్ని క్వశ్చన్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే మహర్షి అయినా కానీ ఆయనకు కొన్ని నమ్మకం లేనప్పుడు ఏమైంది, చాలా మంచి వ్యక్తి. అప్పుడు స్వామివారు ఆయన గురించి స్పెషల్గా ఇక్కడ జాబాలి మహర్షి గురించి ఇక్కడ సింగ పెరుమాల్ కోవిల్ని ఎస్పి కోయిల్ అంటారు. అంటే ఆ షార్ట్ కట్లో అసలు అక్కడ వచ్చి తను చెంగల్పట్టు డిస్ట్రిక్ట్లో ఉంటారు. స్వామివారు ఒక గుహలో ఉన్నారనమాట, గుహలో వెలిచారు. ఆయన స్వామివారికి ఎట్లానంటే పెద్ద రూపం అసలు స్వామివారికి అసలు త్రినేత్రం ఉంటుంది. మన శివుడికే కదా త్రినేత్రం చూస్తున్నాం, ఎప్పుడు మూడు కండ్లు ఉండేవాడు శివుడు. కానీ లక్ష్మీ నరసింహస్వామికి అలా అసలు మూడు కండ్లు ఉండేది ఎక్కడ అంటే సేమ్ అక్కడ సింగ పెరుమాళ్ కోవిల్లదా. సో వేరే ఎక్కడా లేదు. అంటే ఆ మూడు కంట్లు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎంత పెద్ద దుష్ట శక్తి ఉన్నది వాళ్ళ బాడీలో అంటే కూడా అవి వెళ్ళిపోతుంది అనమాట. ఆయన ముందుగా నిలబడి ఎట్లాని స్వామివారు అక్కడ ఆరతి ఇచ్చేటప్పుడు, పంతులు ఆరతి ఇచ్చేటప్పుడు ఆ త్రినేత్రంని అసలు ఆరతి అప్పుడే అవి ఓపెన్ చేస్తారు. మన ఆరతి చూపిస్తారు కదా, కర్పూర ఆరతి ఇస్తారు. ఆ నెయ్యి దీపం పెట్టి దీపారతి ఇచ్చినప్పుడు స్వామివారు త్రినేత్రం అప్పుడు ఆ నామం తీసేసి చూపిస్తారనమాట. ఆ పర్టికులర్గా ఆ టైం చూడాలి వాళ్ళు. ఎవరికైతే సమస్యలు మరీ మేజర్గా దుష్ట శక్తుల వల్ల బాధపడే వాళ్ళు, ప్రయోగం జరిగిందండి, మాకు అసలు ఆరోగ్యం బాగాలేదు, ఇలా సమస్యలు ఉన్నాము, అసలు ఇంట్లో ఎక్కువ మరీ ఎక్కువ డిప్రెషన్, గొడవలు, ఏదో మానసిక బాధలు ఇలాంటివి ఉన్న వాళ్ళు ఎట్టైనా అక్కడ ఒక్కసారైనా ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణం ఉంటుంది ఆయనకు. గిరి అంటే ఆ చిన్న ఆ గుహ ఉంది కదా, ఆ గుహను చుట్టి ఒక కొండ కాబట్టి దాని చుట్టూ ప్రదక్షిణం చేయడం అనేది ఉంటుంది. అందుకే గిరి ప్రదక్షిణం ఆయనకు కూడా ఉంది. మనం ఎట్లా తిరువన్నామలై వెళ్ళి అక్కడ అరుణాచల ఈశ్వరుడిని మొక్కుతాం కదా, గిరివలం వస్తారు కదా, సో మీకు వినే ఉంటారు. సో ఆయనని కూడా అట్లనే గిరివలం రావచ్చు. గిరివలం అంటే ఏంటంటే ఆ గిరిని చుట్టి ప్రదక్షిణం చేసుకుని రావడం గిరి ప్రదక్షిణం అంటారు. సో అది చేయడం అంటే చిన్నదే కాబట్టి మనకేం జస్ట్ ఒక 5 మినిట్స్లోనే అక్కడ మనం ఆ ప్రదక్షిణం చేసుకుని వచ్చేవచ్చు. సో స్వామి వారిని అంత మంచిగా త్రినేత్రంని మొక్కడం వల్ల ఏమవుతుందంటే ఆ దుష్ట శక్తిలోంచి బయటపడతారు. స్వామి వారి కూడా చూసారంటే అక్కడ పక్కన ఉంట గుంట కూడా ఏంటంటే స్వామివారు అసలు హిరణ్యని అవి అంటే వధం చేసిన తర్వాత అక్కడ వచ్చి ఆ గుంటలో చేయి కడిగారని, ఆ గుంట కూడా రెడ్ కలర్లో ఉంటుందని. అసలు నిజంగా చెప్పాలంటే పురాణం నుంచి మీరు విన్నారంటే కొన్ని విషయాలు స్పెషల్గా ఉంటుంది ఆ టెంపుల్లో. సో అక్కడ వెళ్ళి ఎవరైనా ఇంత కష్టపడే వాళ్ళు దర్శనం చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది. ఇది ఎక్కువ ఎవరు సమస్యలు ఉండేవాళ్ళు పర్టికులర్గా శనివారం రోజుల్లో వెళ్ళవచ్చాము.
లేకపోతే మామూలుగా వాళ్ళకి వీలైనతున్నప్పుడు అమావాస్య పౌర్ణమి తిథిలో కూడా వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చేమో.
హ్మ్.
ఏం లేదు, ఆయనకు పెద్దగా ఖర్చు ఏం లేదు. తులసి దండలు, తర్వాత అక్కడ వెళ్ళి ఆయనని అసలు దర్శనం చేసుకొని ప్రదక్షిణం చేసుకోవడమే, వేరే ఏమీ లేదు. ఎట్లా నమ్మకమే లేని జాబాలి మహర్షి గురించి దేవుడు వచ్చి మన దర్శనం ఇచ్చారు, అలానే ఎక్కువ మందికి దేవుడి మీద నమ్మకం లేకుండా ఉండవచ్చు.
హ్మ్.
కానీ ఆ దేవుడైతే ఎంత నిజంగా అంటే మనకు చెప్పాలంటే ప్రతి రూపం మనకు అనిపిస్తే కదా, ఆయన ఒక్కసారి వెళ్ళి చూడగానే మనకి భయమే, ఎందుకంటే డైరెక్ట్ కూర్చునేట్టుగా ఉంటాడు ఆయన.
హ్మ్.
సో ఆయన రూపం అలాంటిది.
హ్మ్.
అసలు న్యాచురల్గా ఒక ఎంత నిజంగా ఒక మనిషి కూర్చుంటే ఎలా ఉంటారు, ఒక గంభీరమైన పుట్టుకతో, అసలు ఒక రాజయోగం ఎట్లా ఉంటుంది అలా ఒక ఈ చైని లెఫ్ట్లో ఈయన తొడ మీద పెట్టుకొని స్వామివారి అభయహస్తం చూపిస్తూ, అసలు నిజంగా చెప్పాలంటే ఆయన అసలు ఆ త్రినేత్రం చూడంగానే మనకే కంట్లోంచి నీళ్ళు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఒక రకమైన ఒక వైబ్రేషన్, అది వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. సో అది తప్పకుండా ఎవరైనా బాధలో ఉండే వాళ్ళు వెళ్ళవచ్చాము. సో తప్పకుండా దర్శనం చేసుకోమని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి మంచిగా అయిన తర్వాత కమెంట్స్లో తప్పకుండా పెడతారు చూడండి.
హ్మ్. నిజంగా ఎవరైనా గానీ మీరు తీరని బాధల్లో ఉన్నా గానీ, మనం ఫస్ట్‌లో మాట్లాడుకున్నట్టు చెడు ప్రయోగాలు ఇవన్నీ చేశారేమో అన్న డౌట్ గానీ, ఎందుకు ఏం చేసినా మనం ఈ స్థితి నుంచి బయటపడలేకపోతున్నాం అన్నప్పుడు నిజంగా మనకి దైవ బలం అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. మ్యామ్ చెప్పినట్టుగా ఒక్కసారి స్వామివారి టెంపుల్‌ని దర్శించుకోండి. తమిళనాడులోని
సింగ పెరుమాల్ కోవిల్.
సింగ పెరుమాళ్ కోవెల్. ఈ టెంపుల్‌ని దర్శించుకుంటే మీకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి?
ప్రయోగాలు చేసి ఉంటారు కదా, వాళ్ళకి ఆ ప్రయోగాలంతా తొలగిపోతాయి,
ఆ ప్రయోగాల నుంచి కూడా తొలగిపోయి మంచిగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది అంట. తప్పకుండా. ఇది ఏమి అంటే అది చేస్తే ఇది వస్తుంది ఇలా ఆ చెప్పే మాటలు కాదు. నిజంగా ఒక దేవుణ్ణి నమ్మి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అండ్ మీ ద్వారా ఇది తెలియజేసినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మ్యామ్. చాలా మందికి అంటే ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్గా లైఫ్లో ఒక మంచి లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, నాకు దేవుడు కల్లో కనిపించి ఇది చేయమని చెప్పారు, లేదా నాకు ఇలాగా మార్గదర్శకం చేశారు అని చెప్పి చాలామంది చెప్తుంటారు, నాకు దేవుడు కనిపించాడు అనేది.
అవును,
ఒక మనిషికి నిజంగా దేవుడు కల్లో కనిపించి ఒక చెప్పడం ద్వారా వాళ్ళ లైఫ్లో అంత మార్పు జరగడం, అసలు ఇది నిజమేనా? వీటన్నిటిని మనం నమ్మొచ్చు అంటారా?
తప్పకుండా అమ్మా. ఎందుకంటే నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
హ్మ్.
ఒక దేవుళ్ళు కాదు, చాలా మందితో మాట్లాడి ఉన్నాను.
హ్మ్.
కానీ అలాంటి దేవుళ్ళు ఇంతవరకు నేను చిన్నప్పటిలోంచి మొక్కిన వాళ్ళు కూడా కాదు. నాకు అట్లా తెలవకుండా దేవుళ్ళు కూడా మాట్లాడి ఉన్నారంటే అసలు అర్థం చేసుకోవచ్చాము.
హ్మ్.
ఏమవుతుందంటే ఇప్పుడు మన దాంట్లో ఫస్ట్ ఇప్పుడు ప్రజెంట్ కొన్ని చెప్తూ వస్తాను నేను. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మాకేందంటే ఎక్కువ మా పక్కకు అసలు గణపతి టెంపుల్ ఉంటుంది. అక్కడ రోజు దీపం వెలిగించేసి వచ్చేది నేను. ఆ టీనేజ్లో ఏమవుతుందంటే చిన్నప్పుడు అసలు మనకు కొన్ని విషయాలు ఏంది ఏదనో భయపడుతూ ఉన్నాము గట్టిగా ఏదో ఒకటి కొన్ని మన ఇంట్లో ఏదో కొన్ని పవర్ఫుల్గా ఏదో శక్తి వచ్చింది అని అంటే వీళ్ళందరూ భయపడతారు. అంటే జనరల్గా రూరల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ అమ్మాయికి ఏదో గాలి సోగింది, అసలు గాలి పట్టింది ఏదో జస్ట్ అట్లా భయపడతారు. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇట్లా పక్కకు ఇట్లా ఇంట్లో మనం ముందుగా గడప ముందుగా గణపతి వచ్చి కూర్చున్నాడు అని అంటే వాళ్ళకి కనిపించలేదు, కానీ నాకు కనిపిస్తున్నాడు కదా. కానీ వాళ్ళకి ఏంటంటే ఈ అమ్మాయికి ఏమో అయింది, హెల్త్ బాగాలేదో ఏమో సమ్ ఏదో గాలి ఉంది అందుకే అట్లా అంటుంది అని అనుకున్నారు. సరే ఒక రోజు ఏమైందంటే చెన్నైలో మేము అక్కడ ఉన్నప్పుడు ఒక మరువత్తూరుని ఒక ఊరు ఉంటుంది. మరువత్తూరు అమ్మ అట్లని చాలా ఫేమస్. బట్ దానికంటే ముందుగా ఒక టెంపుల్ ఉంటుంది. టెంపుల్ అంటే ఒక స్వామి వారు వస్తారంటే ఆయన మీద సుబ్రహ్మణ్య స్వామి వస్తాడు. సో అప్పుడు ఏంటంటే మా నాన్నగారు అప్పుడు తీసుకెళ్లారు, ఈమెకు అసలు ఏదో హెల్త్ బాగుండట్లేదు ఏమో, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నది అట్లా అని. నేను దేవుడు ఉన్నాడు అంటే వాళ్ళు తెలియదు కదా అసలు, ఇవన్నీ వాళ్ళు చూడలేదు కాబట్టి నమ్మట్లేదు. తర్వాత అక్కడ తీసుకెళ్తే ఏమైందంటే అక్కడ ఇలా పాపకు అసలు ఏమైనా హెల్త్ బాగాలేదా ఏం తెలియదు స్వామి అట్లా అంటే ఆయన మీద దేవుడు పునగం వస్తాయి కదా సుబ్రహ్మణ్య స్వామి, ఆయన ఏం చేశాడంటే ఈ అమ్మాయికి చాలా దేవుడు ఇది స్వరూపం ఉన్నాయి, అమ్మాయి అసలు చాలా పవర్ఫుల్, మీరు అట్లా తప్పర్థం చేసుకోవద్దు అని చెప్పి చెప్పిండు. అయితే కొన్ని 3 రోజుల్లో నేను వచ్చి దర్శనం ఇస్తానని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి మాట ఇచ్చిండు అక్కడ. ఆయన మీద దేవుడు వస్తాడు కదా. ఒకరోజు ఏమైందంటే మా ఊరు పక్కకున్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ తీసుకెళ్లారు. నిజంగానే ఈ అమ్మాయి కనిపిస్తాడో ఏమో అట్లా అని చెప్పేసి తీసుకెళ్తే నన్ను అడిగిండ్రు, నీకేమన్నా తెలుస్తుందా స్పెషల్గా ఏమన్నా కనిపిస్తున్నాడా అట్లా అంటే ఏం లేవు అని చెప్పాను. సరే మళ్ళీ ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత సర్పం, సుబ్రహ్మణ్య స్వామి అంటేనే సర్పం కదా, నాగపాము పెద్దది అసలు ఎంత అంటే అంత దగ్గర కాలు దగ్గర వచ్చి అసలు ఇట్లా అది పడం ఎత్తుతుంది అంటారు కదా, అంటే ఇట్లా ఇట్లా తల ఊపుతూ ఆడుకుంటూ ఉంది డాన్స్. అసలు నాకు అర్థమే కాలేదు, ఇది బుస్సు బుస్సుని ఒక సౌండ్కి నేను భయపడుతున్నాను. ఎందుకంటే అక్కడ ఏదో గ్యాస్ మన సిలిండర్ ఉంటాయి కదా, దాని పక్కన నుంచి వస్తుందేమో అసలు మనకు అదేమో భయం వేస్తుందని చెప్పి ఇలా నేను చూస్తూ ఉంటే అక్కడ డైనింగ్ హాల్ పక్కకు ఇటు పక్కన ఏమైందంటే ఇది నా కాలు దగ్గర వచ్చి అసలు ఆడుకుంటూ బుస్సు బుస్సు నాకు సౌండ్ ఇస్తుంది. నాకు అర్థం కాకుండా కొంచెం సేపు అంతా అప్పుడు గట్టిగా మురుగా అని అరుస్తున్నా. సుబ్రహ్మణ్య స్వామి పేరు మురుగడు, మురుగా అని అరుస్తున్నాను. ఆయన పేరు మురుగడు. నాకు అసలు అంతవరకు నేను మొక్కింది లేదు, కానీ నేను అలా అట్లా అనవలసిన అవసరం ఏముంది. తర్వాత వచ్చి ఆ కడప మీద 3 సార్లు ఇట్లా ఇట్లా తట్టేసి కొంచెం పడమెత్తేసి తర్వాత వెళ్తుంది అవి. అప్పుడు 3 రోజులనే ఆయన వచ్చి దర్శనం ఇచ్చాడు. అసలు నిజంగా ఎక్స్పీరియన్స్ అంటే చిన్నప్పుడు మనం చెప్తే వీళ్ళకి ఏంటంటే, సో ఇప్పుడు జనరల్ రూరల్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక భయపడుతూ ఉంటారు, ఏమన్నా చెప్తే కలలో ఇలా జరిగింది నిజంగా ఇట్లా ఉన్నది అంటే కూడా నమ్మరు. సో ఇట్లా వచ్చిన తర్వాత చాలా నమ్మారు. దాని తర్వాత ఏమైందంటే నాకు చిన్నప్పట్లోంచే దేవుళ్ళు అంటే చాలా ఇష్టం. సో ఇది మేజర్ ఎక్స్పీరియన్స్. తర్వాత మనం కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు ఏందంటే అసలు తిరుపతిలోంచి బాలాజీ, అసలు నాకు చెప్పాలంటే ఆయన 3 సార్లు నా దగ్గర వచ్చి మాట్లాడి ఉన్నాడు డైరెక్ట్గా. ఫస్ట్ ఒక్కసారి ఏందంటే ఫస్ట్ మంత్ర ఉపదేశం చేశారు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు, అమ్మ ఈ మంత్రం పాటించు, నువ్వు చాలా మంచిగా అవుతావు, నీకు అసలు అన్నీ బాగుంటుంది అని చెప్పిండు. అప్పట్లో కొన్ని ఎక్కువ డిప్రెషన్లో ఉండేది, కొంచెం మేము బిజినెస్లో చాలా లాస్ చేసుకున్నాం ఆ టైమింగ్లో. సో అప్పుడు ఏమవుతుందంటే ఈయన వచ్చి చెప్తున్నాడు అనమాట. నేను ఎక్కువ దేవుని ఆయన చాలా నమ్ముతాను. అప్పుడు ఇలా చెప్పడం ఫస్ట్ టైం జరిగింది. అసలు ఎంత అంటే ఎంత ప్రేమతో మన పడుకుంటే లేచి కూర్చోబెట్టి ఇట్లా చేయి ఊగి ఇట్లా తను ఏ పొజిషన్లో అసలు ఎట్లా ఉంటాడంటే తను ఎంత హైట్ ఎంత వెయిట్ ఉంటాడు అన్నీ కూడా మనకు తెలుసు. అంటే ఆయన 55 years ఉంటే ఎంతో అట్లా ఉంటారు ఆయన. చాలా మంచి కలరు, చూడడానికి చాలా మంచిగా, అసలు ఆ భగవంతుడిని మన ఫస్ట్ టైం అది నేను చూడడం అనేది. సెకండ్ టైము తిరుపతిలోనే ఆయనని సేమ్ అదే మంత్ర ఉపదేశము, నాకంటే ఒక ఇద్దరు ముందుకు వేరే వాళ్ళు ఉన్నారు, దానికంటే ముందుకు వచ్చి తను ఉపదేశం చేసి స్వామి వారిని చూపిస్తున్నాడు. నాకు అప్పుడు దాకా అర్థం కాలేదు. అంటే మన మైపేసి మనకు అసలు మనకు అన్ని మర్చిపోయేలాగా చేస్తాడు కదా. కానీ ఈయన మనం చూసినాం కదా, ఎక్కడో చూసినాం కదా, ఈయన మనని చూసి ఇట్లా మాట్లాడుతుండు కదా అని మళ్ళీ అదే మంత్రం ఇక్కడ వచ్చి చెప్తున్నాడు కదా ఈయన అట్లా అని చెప్పి నాకు అప్పుడు సెకండ్ టైం. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఆయన వచ్చి వచ్చి గుర్తు చేస్తూనే ఉన్నాడు. ఒకసారి వర్షం వచ్చింది. అప్పుడు మా హస్బెండ్ ఏంటంటే బిజినెస్ కలెక్షన్ గురించి అక్కడ బయట వెళ్తున్నప్పుడు ఏమైందంటే ఆ రోజు అసలు కార్ అక్కడ బ్రేక్ డౌన్ అయింది, బైక్లో వెళ్తున్నాను, ఫుల్ వర్షం అనమాట. ఈ స్వామి వారు మా ఇద్దరికి ఉపదేశం చేశారు కదా, ఆ మంత్రం పాటిస్తున్నప్పుడు వేడి వర్షం కురిచింది ఆయనకు.
ఓకే,
ఎంత మిరాకిల్ చూడండి అసలు అది ఎట్లా, అది అసలు షాక్ అవుతున్నా అసలు నిజంగా.
వేడి వర్షం
అయ్యో నాకు వచ్చి చెప్పగా ఆయన అన్నాడు నాకు వణుకుతుంది, నేను అసలు ఈయన ఉపదేశం ఇచ్చిన మంత్రాన్ని పాటిస్తున్నా, వర్షం ఎట్లా వేడిగా కురుస్తుంది, వర్షం వచ్చింది వచ్చింది కానీ ఇట్లానే ఆయనకు అసలు ఆ ఎక్స్పీరియన్స్ ఆయన మర్చిపోలేదు లైఫ్లో. ఎందుకంటే మా ఆయన అసలు ఎక్కువ దేవుడిని నమ్మడు, దేవుడు కూడా అంత ఎవరు దేవుడి పేర్లు కూడా తెలియదు ఆయనకు అసలు. తర్వాత ఇది మేజర్ ఆయనతోనే. తర్వాత ఏమైందంటే నాకు చెన్నైలో ఉన్నప్పుడు ఒకసారి చాలా పెద్ద హెల్త్ ఇష్యూ, అంటే అసలు స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్, నడవలేదు, అట్లాంటి పెయిన్ వచ్చేసింది. అప్పుడు అసలు జాతక రీతిగా టైం దశ కూడా బాగాలేదు నాకు. అప్పుడు ఏం చేశాడంటే నేను చాలా బాధపడి ఏడుస్తున్నాను, నాకు తల్లి తండ్రి అంతా నువ్వే స్వామి, నువ్వు ఇంత బాధ పెడుతున్నావు నువ్వు నాకు అసలు, ఎందుకంటే నేను డాక్టర్ దగ్గర వెళ్ళలేని పరిస్థితి అంటే నేను కాల్ చేయాలి, ఫోన్ తీసి మనం మాట్లాడాలి, అలాంటి పరిస్థితి కూడా లేదు. నేను ఒక్కటే ఉన్నాను, వీళ్ళందరూ బయట ఉన్నారు, మా పిల్లలు అసలు చదువు గురించి వాళ్ళు బయట ఉన్నారు, కానీ నేను ఒక్కటే ఉన్నాను. అప్పుడు ఏమవుతుందంటే డైరెక్ట్ ఆయన వచ్చాడండి. వచ్చి అసలు డే టైంలో, ఇది కూడా మన నైట్ టైం అంటే డ్రీమ్ అనవచ్చు కదా, అసలు డే టైంలో ప్రసాదం తీసుకొచ్చి తినిపిస్తున్నాడు కూర్చోబెట్టిన. అట్లనే ఆ బెడ్లోంచి ఇలా లేపి అప్పుడు ఏడ్చాను చూడండి అసలు నిజంగా నన్ను నేను మర్చిపోలేదు. ఎందుకంటే ఒక తల్లి తండ్రి అన్న తర్వాత తను రావడం ఏంది
అయ్యో!
అసలు నిజంగా కదా అసలు.
హ్మ్. హ్మ్.
ఆయన పేరు మీదనే ఈ ఆఫీస్ నేమ్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత గొప్ప చూడండి కదా.
అసలు నిజంగా మీరు అంతమంది దేవుళ్ళని చూడడానికి కూడా అదొక బ్లెస్సింగ్ ఉండాలేమో, యోగ్యత అంటారు కదా!
అవును.
ఇప్పుడు అందరికీ కళ్ళు కనిపిస్తారు. కానీ మీరు ఆ స్పర్శ అది ఫీల్ అవ్వడం, మీకు తినిపించారని ఇది కానీ, ఆ దర్శనం కరెక్ట్‌గా జరగడం, జరిగింది మళ్ళీ మీకు ఇప్పటివరకు గుర్తుండడం, మనం మర్చిపోతాం కదా!
అసలు అవును. ఆ ప్రసాదం అసలు నేను మర్చిపోలేదు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ ఫుల్ ఆ రూమ్ అంతా గీ స్మెల్.
హ్మ్.
ఎందుకంటే తిరుపతిలో ఎలా ఉంటది సేమ్ అట్లనే.
హ్మ్. హ్మ్.
మన గురించి ఆయన మన ఇంటికి రావడం ఏంది
ఏం చేశారు మీరు? <chuckles> దేవుడు మీ వరకు రావడానికి?
అసలు నిజంగా ఆ మాట ఎప్పుడైనా నేను, మీరు అన్నారు కదా నమ్మకం, ఆయన మీద ఉన్న నిజమైన భక్తి.
హ్మ్.
అసలు మన ఎంత భక్తిగా పిలిపిస్తే తను తప్పకుండా ఇంటికి వస్తాడు.
హ్మ్.
మన అంతా మన క్యూలో అక్కడ నిలబడి చూస్తున్నాం అంటే భగవంతుని చూడడం తప్పదు.
హ్మ్.
కానీ ఆయన మన ఇంటికి రావడం అనేది అసలు తట్టు మనం అంటున్నాం కదా అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన పేరు మీదనే మన ఆఫీస్ కూడా ఉంటుంది, శ్రీనివాస జ్యోతిషాలయ అనేసి.
హ్మ్. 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 హ్మ్.
సో అది నిజంగా ఆయన గురించి ఫస్ట్ నా తల్లి తండ్రి అంతా ఆయననే అనుకుంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఏదైనా కానీ ఆయనతోనే అసలు ఆయన పేరు మీదనే స్టార్ట్ చేస్తామని అప్పుడే మాట ఇచ్చాను నేను.
హ్మ్.
ఏదైనా నువ్వే నాకు అన్ని అట్లని. సో ఈ రోజు వరకు అది కంటిన్యూ అవుతుంది. ఓకే.
అమ్మో! నిజంగా అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పారు. లైక్ ఒక సాక్ష్యం అనే అనుకోవచ్చు.
అవును.
లైక్ అది జరిగింది ఆ సంఘటన అని చెప్పి. ఎవరైనా దేవుడిని నిజంగా నేను కూడా చూడాలి, నాకు కూడా చాలా విపరీతమైన భక్తి ఉంది, బట్ ఎలా దేవుడు నిజంగా నా కోసం కూడా రావాలి, లేదా నాకు ఆయన దర్శనం కావాలి అన్నప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది?
మీరు ఈ మాట అన్నదానికి నేను ఒకటి చెప్తాను.
హ్మ్.
సేమ్ ఇదే నా ఫ్రెండ్ ఒక ఆమె, నేను ఆమె ఎప్పుడు దేవుడి కథలు ఎక్కువ చెప్పుకుంటూ ఉండేవాళ్ళు మా ఎక్స్పీరియన్స్ గురించి.
హ్మ్.
సో అప్పుడు ఏమైందంటే ఆమె ఇస్కాన్ వచ్చి ఇప్పుడు అంటే కృష్ణ డివోటీ ఆమె, ఇస్కాన్లో ఆమె కొంచెం చాలా ఇయర్స్గా ఉంది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏమైతుంది, కృష్ణ డివోటీ కాబట్టి ఎక్కువ వాళ్ళు ఇది ఫాలో అవుతూ ఉంటాయి. ఒకరోజు ఏమైందంటే ఆమె నేను మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు రోజు ఉదయం అసలు ఆమె బ్రేక్ఫాస్ట్ కూడా చేయదు.
హ్మ్.
ఫస్ట్ అక్కడ విష్ణుమూర్తి టెంపుల్ వాళ్ళు దగ్గర ఇప్పుడు మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని దాని తర్వాత వచ్చి వాటర్ కూడా తాగుతుంది.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ కూడా చేయదు ఆమె, వాటర్ కూడా తాగదు.
హ్మ్.
ఇంత భక్తి అసలు. మనకైతే ఆకలేస్తే వెంటనే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను తినేస్తా అసలు ఆ టైం అంటే టైం.
తినేస్తాం.
కానీ నాకు రోజు ఇట్లా ఏది అడిగినా దర్శనం ఇస్తాడు, మాట్లాడతాడు, ఎంత మంచిగా అన్ని విషయాలు చెప్తాడు.
హ్మ్.
అట్లా ఒకరోజు ఆమెతో మాట్లాడుకున్నప్పుడు నేనేం చెప్పాను, ఆమెకు చెప్పేసి వచ్చాను, నీకు కృష్ణుడు చాలా ఇష్టం కదా, నేను ఒక్కసారి ఆయనతో మాట్లాడతాను, మాట్లాడి నీకు దర్శనం ఇవ్వమని చెప్పి చెప్తాను అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
మీరు అన్నారు కదా ఎవరైనా దర్శనం చేసుకోండి, మీరు ఆ మాట అన్నదాని వల్ల అప్పుడు ఏమైందంటే ఆమెకు యాక్చువల్గా చాలా ఇష్టం అనమాట అసలు దేవుడు అంటే.
హ్మ్. <chuckles> హ్మ్.
అప్పుడు కృష్ణుడి గురించి నేను మొక్కుతున్నప్పుడు ఇద్దరు రెండు సర్పం, ఒకటి వచ్చి అసలు అంటే ఫీమేల్, ఒకటి మేల్ సర్పం, పెద్ద పెద్ద సర్పం, ఇంతవరకు లోకంలో మనం చూసే ఉన్నాం అంత పెద్ద సర్పం. అట్లనే నన్ను వచ్చి తీసుకెళ్తుంది అనమాట. వచ్చి తీసుకెళ్ళి ఫస్ట్ ఆ మేల్ సర్పం ఉంది కదా, అసలు మగ సర్పం, అది ఆదిశేషుడు అనుకుంటాను, ఎందుకంటే చాలా పెద్దది. అసలు మాట్లాడుతున్నప్పుడు ఆ వాయిస్ చూస్తే మనం వినిపిస్తే చెవులు అసలు భయం వేస్తుంది. నా దగ్గర చెప్తుంది, నువ్వు ఏమనుకున్నావు వాళ్ళ గురించి, కృష్ణని దర్శనం ఏమంటున్నావు, విష్ణుమూర్తిని ఏమని చెప్తున్నావు, అసలు నీకెందుకు ఇచ్చారు, నీకేం తెలుసునా అంటుంది. నాకు ఇంకా భయం ఎక్కువైపోయింది, అసలు మనం ఇలా చెప్పడం తప్ప అట్లని. అంటే మనం మంచిది అనుకున్నాం, ఆ అమ్మాయి గురించి మన ఫ్రెండే కదా, ఆమెకు అంత భక్తిగా ఉంటుంది కదా, మనమన్నా భోజనం చేసేసి కూడా గుడికి వెళ్తాం, ఆమె అట్లా కాదు కదా అని చెప్పి అనుకుంటే అప్పుడు తీసుకొచ్చి శివుడిని చూపిస్తుంది ఆ సర్పం. యాక్చువల్గా ఫస్ట్ మేల్ సర్పం మాట్లాడుతుంది, భయం వేస్తుంది అని చెప్పి నేను భయపడుతున్నా. ఫీమేల్ సర్పం మళ్ళీ ఏం చేస్తుంది, ఆమె మాట్లాడుతుంది. సరే అట్లా అని చెప్పి ఇద్దరిని రండి నేను నీ తీసుకెళ్ళి చూపిస్తానని చెప్పి ఫస్ట్ శివుడిని చూపిస్తున్నారు. శివపెరుమాన్ ఎట్లా ఉంటాడు, శివుడు అంటే ఇట్లా మన లింగ రూపం కాదు, నార్మల్ విగ్రహం దేవుడు ఎలా ఉంటారు అలాంటి మనిషి రూపంలోనే. ఆయన దగ్గర వెళ్తున్నప్పుడు ఆయన లేచి నమస్కారం చేస్తున్నాడు. నేను అప్పుడు ఒక్కసారి షాక్ అయ్యాను, ఏంది శివుడిని తీసుకొచ్చి డైరెక్ట్గా వీళ్ళు చూపిస్తున్నారు అని చెప్పి. ఆయన నమస్కారం చేయడం ఏంది, నేను నమస్కారం చేసి స్వామి అట్లా అని మొక్కుతున్నా. తర్వాత తీసుకెళ్ళి బ్రహ్మ దగ్గర చూపిస్తున్నారు, సేమ్ అదే రూపం అట్లనే ఉంటాడు బ్రహ్మ కూడా సేమ్ అంతే. ఆయన కూడా ఏంటంటే ఇలానే హైట్ వెయిట్ సేమ్ ఇట్లనే ఉంటున్నాడు. ఆయన కూడా ఇలా కనిపించేసరికి నాకు అసలు అర్థం కాలేదు, ఒకసారి నాకు ఏడుపే వచ్చేసింది. తర్వాత వీళ్ళిద్దరూ చెప్తున్నారు, నువ్వు ఇప్పుడుది కాదు ఇది, నువ్వు ఇప్పుడు మొక్కనే నువ్వు పూజనే చేయకపోయినా కానీ ఇది పూర్వజన్మ సుకృతం నీకు, ఇప్పుడు చేసింది కాదు నువ్వు. వీళ్ళందరూ స్వామి వారి దర్శనం ఇవ్వడానికి విష్ణుమూర్తి నీకు ఎవరు అనుకుంటున్నావు, డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వమంటే ఎలా ఇస్తారు అని వాళ్ళు చెప్తున్నారనమాట. ఆ స్వామి ఎవరు అసలు సర్పం ఇద్దరు. అప్పుడు చెప్పినప్పుడు నాకేమనిపించిందంటే, ఒక అమ్మాయికి హెల్ప్ చేయడం వల్ల శివుడిని చూశాను, బ్రహ్మని చూశాను, వాళ్ళ గురించి కదా, ఆమె గురించే కదా నేను అనుకుంది. ఆమెకి ఎట్లన్నా దర్శనం ఇవ్వ స్వామి, నేను ఆమెకు మాట ఇచ్చేసి వచ్చాను, నాకు అట్లా ఆ మాట నిలబెట్టడానికి నేను మొక్కాను. కానీ నేను మొక్కుతే ఈ ఇద్దరు సర్పం రెండుని వచ్చి, ఒకటి ఫీమేల్ వాయిస్, ఒకటి మేల్. అసలు వాళ్ళిద్దరిని చూస్తే చాలా భయం వేస్తుంది, అంటే ఆ మాటలు వినేటప్పుడు. అసలు ఇవన్నీ నా కంటి ముందుగా జరిగింది నాకు తెలుస్తుంది కాబట్టి అప్పుడు నేను సరే ఇంత ఇంత మంచి మనకి ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేయాలని ఆ మనస్తత్వం ఉంటే తప్పకుండా దేవుళ్ళు మనకు దర్శనం ఇస్తారు. మీరు అన్నట్టుగా మొక్కాలని అనుకున్న వాళ్ళకి కొన్ని మందులకు అసలు నేను ఒక్కటే నేను నాకే దర్శనం ఇచ్చారని చెప్పలేదు, చాలా మందులకు వాళ్ళ దర్శనం ఇచ్చి ఉంటారు. కానీ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పుకునే వాళ్ళకి నిజంగా తెలుస్తుంది. దేవుడే లేదు అనే వాళ్ళకి వాళ్ళని మనం ఏం చెప్పినా కూడా వాళ్ళు మారరు. కానీ ఎందుకంటే దేవుడి మీద కొంతమంది నమ్మకం ఉండదు, కానీ దేవుడిని అదే ఒకరోజు వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు కూడా నమ్ముతారు కదా. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్లో.
నిజంగా మనకు కూడా చాలాసార్లు ఏదైనా బాధగా మనసు కష్టంగా అయి పడుకున్నప్పుడు కానీ, ఏడ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా సిచ్యువేషన్స్ జరిగినప్పుడు కూడా ఇంట్లో ఎవరో ఒకరు మనకు ఉన్నారు అనేది కొంచెం ఆ సపోర్ట్ అనేది వస్తుంది డివోషనల్గా. కానీ ఇంత మీరు చెప్పినట్టు అసలు ఇంట్లో నెయ్యి స్మెల్ రావడం, లేకపోతే మీకు అలా ఒక పాము రూపంలో
ఎంతసేపు అసలు ఆ టైం అట్లనే ఉంటుంది కదా. ఆయన ఎట్లా ఉన్నాడు అసలు నిజంగా చెప్పాలంటే 55 years ఉంటుంది స్వామి వారికి. అట్లా ఆ ఏజ్లో ఉంటే ఎట్లా ఉంటారు అసలు. నాకు తల్లి తండ్రి అట్లా నువ్వేనా అనుకున్నాను కదా, అలానే వచ్చి అన్నం పెట్టాడు చూడండి.
నిజంగా మీకు జరిగిన ఇంత రియల్ ఎక్స్పీరియన్సెస్ నిజంగా దేవుడిని నమ్మే వాళ్ళందరికీ ఇంకా పరీక్షలు పెడుతూ పెడుతూ కాకుండా వాళ్ళకు కూడా దర్శనం జరగాలని మనం కోరుకుందాం.
అవునమ్మా.
నిజంగా మీరు మాతో షేర్ చేసుకున్నందుకు కూడా మేము కూడా చాలా బ్లెస్సింగ్గా ఫీల్ అవుతున్నాము. Thank you so much అమ్మా.
ఓకే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.